వినండి, రక్షణ పొందండి. బెరాకా బ్లెస్సింగ్ నవజీవన సహవాస సమాజం వారు నిర్వహించు ఏసయ్య దీవెన పండుగలు. ఏసయ్య దీవెన పండుగలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అనగా సోమ, మంగళ, బుధవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. స్థలం బెరాకా బ్లెస్సింగ్ చర్చ్ దగ్గరలో, పిట్టల భీమవరం రోడ్, వడలి. వాక్యోపదేశకులు రెవరెండ్ ఎం మోజెస్ గారు, కోదాడ. రెవరెండ్ జి ఐసియ గారు, బిట్రిగుంట. రెవరెండ్ జి ఎస్ఎస్ గారు, రేపల్లి. రెవరెండ్ బి సరళ విలియమ్స్ గారు, బీబీసీ మినిస్ట్రీ, పెద్ద పులివారు. ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు పాస్టర్ జి స్టీవెన్ గారు మరియు రత్న కేజియా గారు మరియు బెరాకా బ్లెస్సింగ్ విశ్వాసులు మరియు సంఘ పెద్దలు మరియు యూత్ వారు. అనుకూల వాతావరణం కొరకు, అనేక ఆత్మల రక్షణ కొరకు ఈ సభలు జయకరంగా జరుగునట్లు ప్రార్థించండి. ఆర్కెస్ట్రా పండు music team, Beracah blessing youth వారిచే స్తుతి ఆరాధన మరియు మధురమైన కీర్తనలు పాడి వినిపించెదరు. జి దూర ప్రాంతం నుండి వచ్చే వారికి భోజన వసతి కలదు. వివరములకు మా phone number nine six four zero three four three five four three మరియు double nine five one zero one three two six three. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.